Hi guys, welcome back to my channel. సౌదీ అరేబియాలో మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది అన్నప్రాసన. సౌదీలో పరిచయమైన తెలుగు వాళ్ళ ఫంక్షన్. ఈ అన్నప్రాసన ఫంక్షన్ ఎక్కడ కండక్ట్ చేశారంటే రెస్టారెంట్లో పెట్టారు. సో వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేశారు. దానిలో మేము కూడా ఉన్నాము. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఎంట్రన్స్ ఫిష్ ఎక్వేరియంతో అట్రాక్ట్గా ఉండడానికి అట్రాక్షన్ కోసం అలా పెట్టారు. మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ పిక్ ఇది. తరువాత వాళ్ళ ఫ్యామిలీ పిక్. ఆ తరువాత మా ఫ్రెండు వాళ్ళ మమ్మీ పిక్. ఇంకా అన్నప్రాసన అంటే అన్నప్రాసనకి కావాల్సిన ఐటమ్స్ పెడతారు కదా, పరవాన్నం, పసుపు కుంకుమ, చాకు, డబ్బులు, బుక్, పెన్ను, ఇంకా ఎవరి సరౌండింగ్స్లో వాళ్ళ పద్ధతులను బట్టి ఇంకా రిమైనింగ్ ఐటమ్స్ కూడా పెట్టుకుంటారు. ఫస్ట్ డబ్బులు పట్టుకున్నాడు, తర్వాత బుక్కు పెన్ను పట్టుకున్నాడు ఆ బాబు, తర్వాత థర్డ్ టైం స్టెథోస్కోప్ పట్టుకున్నాడు. మేమైతే బాగా చిల్ అయ్యాము, ఎందుకంటే చుట్టూరు తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఇండియాలో ఉన్న ఫీలింగే కలిగింది. సో పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అక్కడ డాన్సులు పాటలు పాడి బాగా చిల్ అయ్యారనమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయింది. ఇంకా ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్ అనమాట, వెజ్ నాన్ వెజ్ ఎవరికి కావాల్సిన ఐటమ్స్ వాళ్ళు తిన్నామన్నమాట. దీనిలో మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటో కామెంట్ చేయండి. సూప్స్, తర్వాత paneer curry, chicken lollipops, white rice, ఆవకాయ పచ్చడి, పెరుగన్నం, దోశలు, రోటీస్, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, అన్ని స్పెషల్స్ పెట్టారు. సో మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. అప్పడాలు, ఫ్రూట్ జ్యూసెస్, వాటర్ బాటిల్స్ అన్నీ పెట్టారు. సో I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Bye guys.